నల్గొండ జిల్లా మిర్యాలగూడ గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి దప్పులు తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్నం వేళ రుచిగా శుచిగా ఉచితంగా అందిస్తున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం అరవై మూడవ రోజుకు చేరుకుంది. హైదరాబాద్కు చెందిన Bhagyanagar diesel authorised L G air compressor dealer Chippala Ramakrishna దాతృత్వంతో అరవై మూడవ రోజు విజయవంతంగా ఉచిత మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, పాషం రవీందర్ రెడ్డి, లయన్స్ క్లబ్ తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, గుంటూరు జనార్దన్, మట్టి మనిషి వెన్నెపల్లి పాండురంగారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియ.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో మిర్యాలగూడ ఐదు క్లబ్బులు కలిసి మధ్యాహ్న భోజన పథకం మన లైబ్రరీలో ఈ పోటీ పరీక్షలకు హాజరు హాజరవుతున్న విద్యార్థులకు అరవై మూడు రోజుల నుండి ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఈరోజు దాతృత్వం వహించిన వారు భాగ్యలక్ష్మి డీజిల్స్ చిప్పాల రామకృష్ణ గారు, హైదరాబాద్. నిన్న ఈరోజు రెండు రోజులు ఇచ్చారు వారు. వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ పోటీ పరీక్షలు హాజరవుతున్న విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకొని పోటీ పరీక్షల్లో నెగ్గి ఒక పది పర్సెంట్ మంది కన్నా జాబులు రావాలని మా కోరిక. అలాగే మీరు పరీక్షలో ఉత్తీ ఉత్తీర్ణులై జాబ్ వచ్చిన వాళ్ళు మాకు తెలియపరిస్తే ఇంకా సంతోషం. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Long live line.
Lions Club International Miryalaguda గ్రంథాలయంలో ఈరోజు యాభై మూడో రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి చిప్పల రామకృష్ణ గారు, వారి కుటుంబ సభ్యులు వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారు నిన్న కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులను సంతోషపెట్టి, మరి మేము పెడుతున్నటువంటి లయన్స్ క్లబ్ ద్వారా వీరందరూ కూడా వీరు ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చినట్టయితే మేము చాలా సంతోషంగా ఉంటాము. ఎందుకంటే మీకు పెట్టిన ప్రతి ఒక్క దాత కూడా ఎంతో ఆనందపడతారు. మా వల్ల ఇంతమంది విద్యార్థులు చదువుకొని ఉద్యోగాలు సంపాదించారనే సంతృప్తిని మాకు మిగిలియాలని చెప్పేసి కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అన్ని క్లబ్బులు మరియు మిల్లర్స్ అసోసియేషన్ ద్వారా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినట్టు ఇవాళ యాభై అరవై అరవై మూడో రోజు. ఈ కార్యక్రమం నిరంతరంగా అంటే దాదాపు వంద రోజుల వరకు చేయాలని సంకల్పించడం. ఆ విధంగానే విద్యార్థులందరూ కూడా తింటారు. ఇంకా విద్యార్థులకు నా ఒక విజ్ఞప్తి ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే మనం మూడు రకాలు, ఒక కూర, ఒక సాంబారు, ఒక మజ్జిగ తెస్తున్నాం. ఆ మూడు తినే అలవాటు నేర్చుకోండి తప్ప ఏదో ఒక్కటే తింటా అంటే మాత్రము మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అది గ్రహించవలసిందిగా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ స్థానిక గ్రంథాలయంలో ఉన్నటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ కావడానికి చుట్టుప్రక్కల మిర్యాలగూడెంలో చుట్టుప్రక్కల గ్రామాల నుంచి మరియు మిర్యాలగూడెంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మరి గ్రంథాలయానికి వచ్చి చదువుకొని ఆ కాంపిటీషన్ ఎగ్జామ్లో నెగ్గాలని అవిరాళ కృషి చేస్తున్నటువంటి వారందరికీ కూడా మధ్యాహ్న భోజనము ఏర్పాటు చేయాలనే సత్సంకల్పంతో మా లయనిజం, మిల్లర్స్, ఎమ్మెల్యే గారి మరియు దాతల సహాయ సహకారాలతోటి ఇది ఇక్కడ నిర్వర్తించడం జరిగింది. ఈ రోజుకు అరవై మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం నిర్విరామంగా సాగిపోతుంది. అందరూ గమనించాలి, వీరందరికీ అన్నం పెట్టాలి మన చేతుల మీద. ఎంతో మంది సంతోషిస్తారు కాబట్టి దాతలకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు మీరు దాతలుగా రండి, ఇక్కడ చూడండి, మీ చేతుల మీద పెట్టండి, సంతోషించండి అని కోరుకుంటూ.
మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థి విద్యార్థులకు మరి ఈరోజు మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు మరి అరవై మూడు రోజుల నుంచి దాతల సహాయ సహకారాలతోటి మరి లయన్స్ క్లబ్ వారు, అదేవిధంగా మిల్లర్స్ అసోసియేషన్ వారు, మరి ముఖ్యంగా దీంట్లో మా సీనియర్ లీడర్స్ మరి రమేష్ గారు కానివ్వండి, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, పాశం రవీందర్ రెడ్డి గారు, వారు ఎప్పుడు కూడా మన మీడియా ముంగలు కానివ్వండి ఎక్కడ మాట్లాడరు. వాళ్ళు బ్యాక్గ్రౌండ్గా వారు ఎన్నో కార్యక్రమాలలో మాకు చేదోడుగా వాదోడుగా ఉంటుకుంటూ దీంట్లో ఇది ఇంత ఘనంగా నడుస్తుందంటే వీళ్ళందరి సహాయ సహకారాలు. మరి దాతలు అనేది మిర్యాలగూడలో చాలా మంది ఉన్నారు. మీరు టీవీలో కానివ్వండి, పేపర్లో కానివ్వండి, మరి వాట్సాప్లో చూసిన వారు ఒకరోజు ఖర్చు వచ్చేసేసి ఎనిమిది నుంచి పదివేలు దాటుతుంది. మరి ఇది చదివే పిల్లలు ఒక ఊరు వాళ్ళు కాదు, ఒక ప్రాంతం వాళ్ళు కాదు, ఒక కులం వాళ్ళు కాదు, అన్ని కులాల పిల్లలు, అన్ని ఊళ్ళ పిల్లలు, అన్ని బజార్లో ఉన్న పిల్లలు. ఏ పిల్లగాడికి జాబ్ వచ్చినా కానీ మనందరినీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని మనల్ని చాలా ఆనందపరుస్తారు. మీరందరూ కూడా అర్థం చేసుకొని మరి ఈరోజు దాత, నిన్న దాత కూడా మరి మన చిప్పాల రామకృష్ణ గారి కుటుంబ సభ్యులు హైదరాబాద్ ఉంటారు. మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా మిర్యాలగూడ వాళ్ళకి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే స్నేహం కానీ దాత దానం కానీ ఏ దేశంలో ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ మరి మన దేశంలో, మన ఊళ్ళో, మన ఏరియాలో పెట్టడం అనేది చాలా అవసరం. మరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా లైన్ లీడర్లు పోటీ పడుకుంటా ఈ కార్యక్రమం రావడం అనేది నిజంగా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం చేసుకుంటూ లాంగ్ లీవ్ అనేది.
చరిత్రలో లయన్స్ క్లబ్ ఇది చాలా కీలకమైన పాత్ర. మేము హై స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అటు వరదలు కానీ, భూకంపాలు కానీ, లేదా సునామీ లాంటివి వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళు ఎంతో ఎంతో సహాయం చేయడం జరుగుతుండేది. గతంలో అయితే ఇక్కడ ఈ చుట్టుపక్కల అన్ని తండాలు, చిన్న చిన్న గ్రామాలు, ఎక్కువగా గడ్డి వాములు, ఇండ్లు తగలబడటం జరుగుతుండేది. అట్లా ఆ సందర్భాల్లో అయితే వాళ్ళు ఊర్లలోకి వచ్చి సామాన్లు అవి ఇస్తుండేవాళ్ళు. ఆ తర్వాత కంటి ఆపరేషన్లు, చాలామందికి కంటి ఆపరేషన్ చేయడం అనేది ఒక అద్భుతమైన విషయం. పెద్ద మార్కెట్ యార్డ్లో రోజుల తరబడి వేలాది మందికి కంటి ఆపరేషన్లు చేయించరు. ఇంకా గ్రామాలలో ఉండే సమస్యలు కదా, టౌన్లో అయితే ఇట్లా అంటే అభివృద్ధి కోసం అని చెప్పి చాలామందికి నిధులు కేటాయించడం, స్కూళ్ళు, ముఖ్యంగా స్కూళ్ళ విషయంలో వాళ్ళు చాలా చేసిండ్రు. ఈ మధ్య కాలంలో ఇక్కడ ఒక అరవై మూడు రోజులుగా భోజనాలు పెట్టడం అంటే మిర్యాలగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగులు దాదాపుగా ఆ ప్రభుత్వం అయిపోయింది, ఈ ప్రభుత్వం పది పదిహేను సంవత్సరాలుగా వాళ్ళు చదువుకోవటమే తప్పిస్తే కొలువులు రాకుండా, అంటే ఎవరికి సరైన కొలువులు ఏర్పాటు చేయని దశలో వాళ్ళు ఏళ్ల తరబడి చదువుకొని చదువుకొని నిరాశపడిన సందర్భంలో వాళ్ళకి ఇక్కడ ఒక కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేయటం వల్ల ఎక్కువ మంది రాగలుగుతున్నారు. ఎందుకంటే మంచి ఆ కడుపులో అంత అన్న ఆకలి ఆకలి లేకుండా ఉన్నప్పుడే మనిషి చదువు మనిషి చదువుకోగలుగుతాడు.
లైబ్రరీ కార్డు ఉన్నారా? లైబ్రరీ కార్డు ఉన్నారా?
ఆ చదువుకు ఆ చదువు వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఆ చదువు ద్వారానే వాళ్ళు ఉద్యోగాలు చేసుకోగలుగుతారు.
ఆడనే ఉండు, వస్తున్నా.
కాబట్టి ఇంత మంచి అవకాశాలు ఇచ్చిన ఆ లయన్స్ క్లబ్ మిత్రులకు, వాళ్ళకి సాయం చేస్తున్న రైస్ మిల్ మిత్రులు, ఈరోజు రామకృష్ణ గారు హైదరాబాద్ నుంచి ఎయిర్ కంప్రెషన్ రామకృష్ణ గారు ఈరోజు ఈ భోజనాలకు వీళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళకి ధన్యవాదాలు. ఇట్లాగే అన్ని కార్యక్రమాలు కూడా సహృదయంతో చేయాలని చెప్పి కోరుతున్నాను.
నమస్తే సార్, నా పేరు రవిగోపాల్, మాది ఆలడప. మేము ఇక్కడ మిర్యాలగూడ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మేము లైబ్రరీకి మేము వచ్చి వాళ్ళు అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము. గ్రూప్ టూ కానీ, డిఎస్సి కానీ, టెట్ కానీ అనేక రకాల కాంపిటేటివ్ ఎంట్రన్స్లకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అని చెప్పేసి ఇప్పుడు మన ఇక్కడ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యం ద్వారా అనేక మంది దాతలు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మధ్యాహ్నం టైంలో మాకు కాసింత ఆసరాగా మాకు కొంచెం ఆహారం పెడితే ఇంకా ముందంజలో ఉండి మంచిగా చదువుకొని మంచి ర్యాంకులు సాధిస్తామని చెప్పేసి మాకు మధ్యాహ్నం టైంలో భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మా అందరికీ ఇక్కడ భోజనం వసతి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళ లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా పల్లెటూరు నుంచి ఇక్కడికి వచ్చి చదువుకునే విద్యార్థులు చాలామంది ఉన్నారు. అంటే కొంతమందికి ఉన్నా లేకున్నా అందరికీ సమాన స్థాయిలో మధ్యాహ్నం భోజనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వారికి కూడా మేము మా హృదయపూర్వక మా లైబ్రరీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మాకు ఈ మధ్యాహ్న భోజనం కల్పిస్తున్నందుకు మాకు చాలా హృదయపూర్వకంగా ఉంది.